నమస్కారం. ఈరోజు రాయలసీమని సస్యశ్యామలం చేయాలని చెప్పేసి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రూపొందిస్తే, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎత్తివేసే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏనాడు కూడా రైతుల కోసం కానీ ప్రాజెక్టుల కోసం కానీ ఆయన పోరాడింది లేదు, లేకపోతే చేసిన ప్రయత్నాలు కానీ ఎటువంటివి లేదు. తర్వాత కాలంలో మన రైతన్నల్ని దృష్టిలో పెట్టుకొని రాయలసీమని కరువు ప్రాంతం నుంచి బయటపడేయాలనే ఉద్దేశంతో దివంగత నేత ప్రియతమ నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని పెంచి 44,000 క్యూసెక్కులకి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన తర్వాత ఏదైనా ప్రాజెక్ట్కి శ్రీకారం చుట్టాడా అంటే శూన్యం. ఆ రోజు ఓటుకి నోటు కేసులో దొరికిపోయి ఎక్కడ నిన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఒక భయంతో నువ్వు పారిపోయి విజయవాడ దాక్కున్న పరిస్థితుల్లో దాన్ని అదునుగా భావించే తెలంగాణ నాయకులు ప్రాజెక్టులు కడుతూ ఉంటే 800 అడుగులకే నీటిని తెలంగాణకి తీసుకెళ్లే సామర్థ్యాన్ని వాళ్ళు నిర్మించుకుంటుంటే, ఒకవైపు పాలమూరు రంగారెడ్డి కావచ్చు, లేకపోతే దిండి ప్రాజెక్టు కావచ్చు, ఇలా రకరకాల ప్రాజెక్టులు వాళ్ళు 800 అడుగుల నీటి సామర్థ్యంలోనే వినియోగించుకునే హక్కుని వాళ్ళు సాధిస్తుంటే ఆ రోజు నువ్వు నోరు మెదపలేకపోయినారు. దాన్ని కనీసం ఆపే ప్రయత్నం కూడా ఎక్కడా చేసినటువంటి పరిస్థితులు కనపడడం లేదు. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకానికి తెరలేపి 80,000 అడుగుల సామర్థ్యానికి, క్యూసెక్కుల సామర్థ్యానికి తీసుకెళ్లడమే కాకుండా 800 అడుగుల్లోనే మనం నీటిని వాడుకునే సామర్థ్యం మనకు వస్తుంది అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్కి ఆయన ప్రారంభిస్తే, ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందో అని, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకుండా చేయాలి అని చెప్పేసి మీరు తెలంగాణ వాళ్ళతోటి ఎన్జీటీలో కేసులు వేపిస్తారు. సరే, మాట మాట్లాడితే కేంద్ర ప్రభుత్వానికి మార్గనిర్దేశకుడిని నేనే, నరేంద్ర మోడీని ప్రధానిని చేసింది నేనే అని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీ మీద ఆధారపడి ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో మీ కూటమిలో బీజేపీ కూడా పార్ట్నర్గా ఉన్నారు. మరి ఈ సంవత్సరంన్నర కాలంలో, 2 సంవత్సరాల కాలంలో ఎన్జీటీలో ఆ కేసుని ఎందుకు ఎత్తేపిలేకపోయినారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మేము కూడా ఆశ్చర్యపోయినాం. మరి ఇంత సామర్థ్యం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినాడు, 2 సంవత్సరాలు అయినా సరే ఎందుకు రాయలసీమ ఎత్తిపోతల పథకం మళ్ళీ ప్రారంభించలేకపోతున్నారని చెప్పేసి మేము కూడా చాలా ఆలోచన చేసేవాళ్ళం. మాకు కూడా అంతుపట్టలేదు. నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత విషయం బయటపడింది. పాపం ఇన్నాళ్ళు ఆయన కూడా సైలెంట్గా ఉన్నాడు. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందని చంద్రబాబు నాయుడు గారు బ్రతిమలాడుకున్నట్టున్నారు, బయటికి చెప్పొద్దు నాయనా అని. కానీ నిన్న అసెంబ్లీ సాక్షిగా, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి 3 టీఎంసీల నీటిని ఆంధ్రాకి తరలించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు, దాన్ని నేను అడ్డుకున్నాను అని చెప్పేసి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అంటే ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం ఎవరు ఆలోచించారనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి 3 టీఎంసీల సామర్థ్యాన్ని మనకి నిర్మించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఆనాడు ఓటుకు నేటు కేసులో భయపడి వాళ్ళు ప్రాజెక్టులు కడుతుంటే నోరు మూసుకున్నారు. ఈనాడు రాయలసీమ ఎత్తిపోతల పథకంలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పేసి ఈనాడు కూడా లాలూచిపడి దొంగదారిలో ఈరోజు రేవంత్ రెడ్డి గారితో మీరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చినారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తెస్తే దానిని ఆపాలి, దానిని కూడా మాకు పర్మిషన్లు అవసరం లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రాస్తారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులని ప్రారంభిస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందేమో అని చెప్పేసి దాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ని నిర్మిస్తుంటే మాత్రం దాని క్రెడిట్ నాకు కావాలి అని చెప్పేసి ఆ నిర్మాణానికి ఆ నిర్మాణకర్త నేనే అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ నాయకులు చాలామంది గతంలో ఎన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు, పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికినారు, రాయలసీమని ఉద్ధరిస్తామని చెప్పేసి పార్టీలు కూడా పెట్టినారు. ఈరోజు ఆ నాయకులు నోర్లు ఏమైపోయినాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు ఒక్కరు కూడా ప్రశ్నించడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు రైతుల కోసం మీరు ఎవరు మాట్లాడడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవైపు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఆరోపణ చేస్తే మీ మాటల్లో ఆరోపణే అనుకుందాం, దానికి తిరిగి సమాధానం కూడా మీ దగ్గర లేదు అంటే అది నిజమా కాదా అనేది ప్రజలందరినీ కూడా ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాం. ఈరోజు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నరేంద్ర మోడీ మీ మీదే ఆధారపడి ఉంటే, నిజంగా కూటమి ప్రభుత్వం ప్రజలకి మేలు చేయాలనుకుంటే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులని తిరిగి ప్రారంభించాలి. రాయలసీమ రైతులకే కాదు ఆంధ్రప్రదేశ్ రైతులందరికీ కూడా మంచి చేసిన వారు అవుతారు. కాబట్టి దీన్ని త్వరగతిన మీరు ప్రారంభించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ప్రారంభించలేకపోతే మాత్రం 100కి 100% ఆ భగవంతుని కృప జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. మళ్ళీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. వచ్చిన మరుసటి రోజే ఈ ప్రాజెక్ట్ని మళ్ళీ పునఃప్రారంభిస్తాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతులందరూ కూడా మేల్కొనాలి, రాయలసీమ ప్రజలందరూ కూడా మేల్కొనాలి. ఎందుకంటే ఒకవైపు మనకి హైకోర్టు ఇస్తే ఆ హైకోర్టుని కూడా ఈరోజు లాక్కెళ్ళేసి అమరావతిలో నిర్మించినారు.
పక్కనున్న అనంతపురం జిల్లాకి ఎయిమ్స్ని తీసుకొస్తే దాన్ని కూడా లాక్కెళ్ళి మంగళగిరిలో నిర్మించినటువంటి పాపం చంద్రబాబు నాయుడు గారికి. పేరుకేమో రాయలసీమ బిడ్డ, కానీ రాయలసీమకి ఏనాడు కూడా మంచి చేసినటువంటి పరిస్థితులు కనపడటం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆ మచ్చ మీ మీద ఉంది, ఆ మచ్చని చెరిపేసుకునే ప్రయత్నానికి ఇదొక శ్రీకారం చుట్టమని చెప్పేసి మేము.